MTV news Telugu news channel కి స్వాగతం, సుస్వాగతం. జగిత్యాల ముస్లిం కమిటీ హాల్లో నఫీసియా మసీద్ అధ్యక్షుడిగా nomination form election commissioner Mohammed Ali of sir చేతుల మీదుగా తీసుకున్న అబ్దుల్ రజాక్ ఖురేషి. జగిత్యాల ముస్లిం కమిటీ హాల్లో ఈరోజు నఫీషియా మసీద్ అధ్యక్ష పదవి కోసం అబ్దుల్ రజాక్ ఖురేషి నామినేషన్ ఫామ్ను స్వీకరించారు. ఈ కార్యక్రమం ప్రాంతీయ ముస్లిం కమ్యూనిటీకి ఎంతో ప్రాముఖ్యత కలిగింది. కార్యక్రమంలో వర్షంని కూడా లెక్క చేయకుండా భారీ సంఖ్యలో ముఖ్య అతిథులుగా పలువురు పాల్గొనడం జరిగింది. అబ్దుల్ రజాక్ ఖురేషి తన నామినేషన్ ఫామ్ తీసుకున్న సందర్భంగా వారు మాట్లాడారు. నా జీవితంలో ఇది ఒక గొప్ప సందర్భం. నఫీసియా మసీద్కి సేవ చేయడానికి నాకు అవకాశం వస్తే అది నా అదృష్టం అని అన్నారు. అబ్దుల్ రజాక్ ఖురేషి గతంలో కూడా ముస్లిం కమ్యూనిటీకి తన సేవలను అందించారు. వారు మసీద్ అభివృద్ధి, సామాజిక సేవా కార్యక్రమాలు మరియు విద్యార్థులకు విద్యా అవకాశాలను అందించడంలో ముందుండి పనిచేశారు. స్థానిక ప్రజలు అబ్దుల్ రజాక్ ఖురేషీపై విశ్వాసాన్ని వ్యక్తం చేశారు. అబ్దుల్ రజాక్ ఖురేషి ముస్లిం సమాజానికి ఎంతో మంది సేవలందించారు. వారు నఫీషియా మసీద్ అధ్యక్షుడిగా పోటీ చేయడం ఒక సంతోషకరమైన విషయమని ఒక కమిటీ సభ్యుడు అన్నారు. ఈ కార్యక్రమంలో ఎండి మోసిక్, నజీం, షమీర్ సిద్దికి, ముకీద్ తోపిక్, ఇర్ఫాన్ ఖురేషి, ఇమ్రాన్ ఖురేషి, మోబిన్, సుబేర్ జాఫీస్, ఖలీద్ ఖురేషి మరియు కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
చలో చలో.
MTV news Telangana news ఛానల్లో మరికొన్ని కొత్త అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.